నాగబత్తుల సాహెబ్ మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అనాథ శవానికి అంత్యక్రియలు జరిపించారు. ఈ నెల నాలుగో తేదీన అంబాజీపేట మండలం వాకల గురువు పుష్కరాల రేవు వద్ద గుర్తు తెలియని సుమారు ముప్పై నాలుగు నుండి నలభై సంవత్సరాల మధ్య ఉన్న మగ శవాన్ని గ్రామస్తులు గుర్తించగా, ఆ శవానికి అమలాపురం గవర్నమెంట్ హాస్పిటల్లో పంచనామా నిర్వహించి డెబ్బై రెండు గంటల అనంతరం బంధువులు ఎవరూ రాకపోవడంతో అనాథ శవంగా భావించి అంబాజీపేట పోలీసు వారు శ్రీ నాగబత్తుల సాహెబ్ మెమోరియల్ ట్రస్ట్ చైర్మన్ నాగబత్తుల సుబ్బారావుకు తెలియపరచడంతో నాగబత్తుల సుబ్బారావు తన సిబ్బంది పోలీసు వారి సహాయంతో అమలాపురం మున్సిపల్ కైలాస భూమిలో అంత్యక్రియలు నిర్వహించి నివాళులర్పించారు.
నాగబత్తుల సాహెబ్ మెమోరియల్ ట్రస్ట్ చైర్మన్ని. ఈరోజు అమలాపురం మున్సిపల్ కైలాస్ భూమిలో ఉన్నాం. గత నాలుగో తారీఖున వాకలగరువు పుష్కరాల ఘాట్ వద్ద గుర్తు తెలియని శవం స్థానికులు గుర్తించడంతో పోలీసు వారు అమలాపురం ఏరియా ఆసుపత్రికి తీసుకొచ్చి డెబ్బై రెండు గంటలు దాటిన తర్వాత పిఎం రిపోర్ట్ కూడా పోస్ట్ మార్టం రిపోర్ట్ చేయించిన తర్వాత మాకు సమాచారం ఇవ్వటంతో మేము వారి స పోలీసు వారి సహకారంతో ఈ ఏ తన్న ఏ తల్లి కన్న బిడ్డ మేము మా కుటుంబ సభ్యులుగా భావించి ఈరోజు కైలాస్ భూమిలో, మున్సిపల్ కైలాస్ భూమిలో మేము అంత్యక్రియలు చేయటం జరిగింది. మా ట్రస్ట్ ద్వారా కరోనా టైంలో కూడా, అంతేకాకుండా కరోనా ఇప్పుడు ఇంతవరకు కూడా అనేక మంది అనాథ శ శవాలకు మేము అంత్యక్రియలు చేయటం జరిగింది. ఈ భాగ్యం ఏ కన్న తల్లి బిడ్డలైనా ఎవరైనప్పటికీ వారు వారికి దహన సంస్కారం చేయటానికి భగవంతుడు మాకు అవకాశం ఇచ్చాడు. మాకు చాలా సంతృప్తిగా ఉంది. ఇటువంటి కార్యక్రమాలకి మేము ఎప్పుడు కూడా ముందు ఉంటాం. మేము అందరూ మీ అందరూ కూడా ఎటువంటి సహకారం కావాల్సిన మమ్మల్ని కోరవచ్చు. Thank you.